మా గురువు గారు నంద్యాల వరదరాజన్ రెడ్డి గారు ఆరోగ్య పరిస్థితి క్రిత నిన్న ఓపెన్ హార్ట్ సర్జరీ ఉన్నది వాళ్ళ తనయుడు నంద్యాల కొండారెడ్డి ద్వారా మనకు తెలిసినది ఆయన ఆ అల్లాదువాళ్ళ ఆ సర్జరీ కూడా సక్సెస్ అయినదని నేను ఫోన్ ద్వారా మాట్లాడడం జరిగింది ఆయన అంత తొందరగా కోలుకొని ప్రజలకు ఎంతో సేవ ఉందిగా ఉంది కాబట్టి అల్లా దవా వల్ల అందరూ ఆయన ఆరోగ్య క్షేమ క్షేమలు కోరుకుంటూ మేము కూడా ప్రత్యేకంగా ఆ అల్లాన్ని ప్రార్థిస్తూ ఆమె సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ప్రజలకు తెలియజేసుకుంటున్నాం అలాగే పొద్దుటూరులో ప్రముఖ మైనార్టీ నాయకుడు అంజమ రహ ప్రెసిడెంట్ బిఎస్ ముక్తిహారం గారి కూడా ఏదో ఆరోగ్యపరంగా ఆరోగ్యపరంగా పోయి చికిత్స నిమిత్తం ఉన్నామని తెలిసింది ఆయన కూడా ఆ దేవుని దేవు వల్ల ఆరోగ్యకరంగా ఉండాలని చెప్పి వాళ్లకు వాళ్ళ కుటుంబ సభ్యులకు మా పుట్టు తరఫున అందరూ అండదండలుగా ఉండాలని చెప్పి ఆయనకు అల్లా వల్ల ఆ ఆరోగ్యం పరంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను